ఓం నమో వెంకటేశాయ. శ్రీ పద్మావతి అమ్మవారి తిరునక్షత్రోత్సవాల్లో ఏడవ రోజు అమ్మవారు నవనీత కృష్ణ స్వామి అలంకారంలో అమ్మవారు దర్శనాన్ని ఇస్తున్నారు. అలాగే తిరుచానూరులో ఈరోజు సూర్యప్రభ చంద్రప్రభ వాహనాలు జరుగుతాయి. అమ్మవారిని దర్శనాన్ని ఇప్పుడు చేసుకోండి. అమ్మవారిని ఒక చేత్తో వెన్న ముద్ద పట్టుకుని మరొక చేతిలో నాట్య కృష్ణుడిగా, నాట్యం రూపంలో ఉన్న కృష్ణుడిగా, అలాగే నవనీతం పట్టుకున్న కృష్ణుడిగా అలంకరించడం జరిగింది. నవనీత కృష్ణుడిగా అమ్మవారి దర్శనాన్ని చేసుకోండి. ఆ దివ్యమంగళ నీరాజనాలు ఇస్తున్నాను, దర్శనం చేసుకోండి. ఆ నవనీత కృష్ణుడి రూపంలో అమ్మవారు ఎంత సుందరంగా ఉన్నారో చూడండి. ఆ నవనీతం పట్టుకుని ఆనందంతో తినటానికి రెడీగా ఉన్నట్లు భంగిమలో ఉన్నారు స్వామివారు. ఆ దివ్యమంగళ నీరాజనాన్ని అందుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను. ఆ తర్వాత స్వామివారి యొక్క కుడి పాదాలు చూడండి. ఆవు దూడ ముందు పెట్టుకుని స్వామివారు ఆ పాదాలకు చూడండి పట్టీలు అలాగా పెట్టాను. ఆ తర్వాత కడియాలు అంటారు స్వామివారికి, మరి ముఖ్యంగా కడియాలు వేస్తారు. కడియాలు లేవు కాబట్టి మా దగ్గర ఇలా పట్టీల్లాగా అలంకరించడం జరిగింది. ఈ విధంగా నవనీత కృష్ణుడి అలంకారంలో అమ్మవారి యొక్క దర్శనాన్ని చేసుకోండి. ఆ జగజ్జనని ఆ పద్మావతి అమ్మవారు ఈరోజు విశేషంగా ఏడవ రోజు ఈ అలంకారంలో దర్శనాన్ని కలిగిస్తున్నారు. చూడండి, కుడి చేతిలో వెన్న ముద్ద పట్టుకుని మరొక చేతిలో ఇలా కృష్ణుడి రూపంలో పెట్టి తిరుమలలో స్వామివారి దగ్గర కృష్ణ స్వామివారి శిల కూడా ఉంటుంది, అలానే ఉన్నట్లుగా అలంకరించడం జరిగింది. ఆ విధంగా అలంకరించిన తర్వాత ఇలా చేయటం జరిగింది. కాకపోతే ఈ వీడియోలోనే అప్లోడ్ చేస్తున్నాను. ముఖ్యంగా ఆ వీడియోలో కూడా ఈ ఉయ్యాల సేవ కూడా ఉంటుంది, చూడవలసిందిగా కోరుకుంటున్నాను. ఈ విధంగా అమ్మవారికి కార్యక్రమాలు అయితే చేసుకోవటం జరిగింది. చూస్తున్నట్లయితే అమ్మవారిని చూడండి, దగ్గరగా చూపిస్తాను. ఈ విధంగా నాట్య కృష్ణుడు అలాగే బాలకృష్ణుడు రూపంలో అమ్మవారి దర్శనాన్ని చేసుకోండి. ఆ జగజ్జనని శ్రీ పద్మావతి అమ్మవారి ఈ తిరునక్షత్రోత్సవాల్లో ఏడవ రోజు నవనీత కృష్ణుడి రూపంలో అమ్మవారి యొక్క దర్శనాన్ని చేసుకోండి. అమ్మవారి కరుణా కటాక్షాలు మనందరి మీద ఎల్లప్పుడూ ఉండాలని ఆ అమ్మవారిని కోరుకుంటూ ఉన్నాను. ఈ విధంగా అమ్మవారు దర్శనాన్ని ఇస్తుంది. ఆ మకర తోరణం చెంతన అమ్మవారు మనకి అనుగ్రహాన్ని ఇస్తుంది. అలాగే తలలో పూలు పెట్టుకుని అలాగే అమ్మవారు దర్శనాన్ని ఇస్తుంది. కాసుల పేర్లు అలాగే నక్లీసులు, యజ్ఞోపవీతము ఇవన్నీ కూడా వేసుకుని కౌస్తుభము, లక్ష్మీహారము మొదలైన మొదలైన అలంకారాలన్నీ కూడా శోభితురాలై అమ్మ దర్శనాన్ని ఇస్తుంది. చూసినట్లయితే నవనీతంతో అమ్మవారి దర్శనాన్ని చేసుకోండి. రేపటి వీడియోలో పద్మావతి అమ్మవారికి ఏడవ రోజు జరిగిన ఊంజల్ సేవను రేపటి వీడియోలో వీక్షించగలరు భావిస్తున్నాను. అమ్మవారిని దగ్గరగా చూపిస్తున్నాను, దర్శనం చేసుకోండి. సర్వేజనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు అనే సూక్తికి మనం ఎప్పుడు కూడా ఆచరించాలని కోరుకుంటున్నాం. మనం బాగుండాలి, మన చుట్టుపక్కల వాళ్ళందరూ బాగుండాలని మనం ఎప్పుడు కోరుకోవాలని మన పెద్దలు చెప్తూ ఉంటారు. అదేవిధంగా మీరు కూడా ఫాలో అవ్వాలని కోరుకుంటున్నాను. ఆ ఆవు దూడ కూడా చూడండి, లేగ దూడ, అలాగే ఆవు బంగారపు రంగులో ఉన్న ఆవుని అక్కడ పెడతాం జరిగింది. నా వీడియోల్ని చివరి వరకు చూసి దయచేసి లైక్ చేయండి. మరొక మంచి వీడియోతో రేపటి వీడియోలో కలుస్తాను. అంతవరకు సెలవు, నమస్కారం.